ఉంటే అత్యున్నతమైన స్థానం చాలా మంది నన్ను అడుగుతుంటారు సత్యమాన్ కూడా అడుగుతా మామూలు ఇచ్చే నువ్వు ఈ స్థాయికి ఎట్లా వచ్చావు ఇన్ని అవార్డ్స్ ఇన్స్టిట్యూట్స్ ఇన్ని సార్లు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ చీపీ మంత్రి ఎట్లా వచ్చాయి ఒకటే నేను ఒకటి నేను ఎగ్జైడ్ కాను సార్ సార్కి అతిగా స్పందించను ఎవరు నేమన్నా పెద్ద పట్టించుకోరు మన బెల్ బ్యాలెన్స్ నేను మాట్లాడితే ఈ హంగులు ఉన్నా ఇంత అధికారం ఉన్నా ఇంత ఆర్థికంగా ఉన్నా ఇన్ని లక్షణం అని తెలిసినా ఎక్కడ కూడా మామూలు మనిషిగానే ఉంటా రెండోది పాజిటివ్ గా ఆలోచన చేస్తా ఎవరైనా తింటా అంటే ఇప్పుడు మనం అదే నిజంగా తిట్టాలి లేదా ఇది తిట్టాలి పాజిటివ్ గా ఆలోచన చేస్తా నెమ్మదిగా మాట్లాడతా నిదానంగా మాట్లాడతా చూచి మాట్లాడతా కష్టపడతా కాబట్టి అన్ని గుణాలు కాబట్టి ఇది పదవులు ఇంత పేరు వచ్చింది కాబట్టి ఎవరైనా గొప్పలు కాబట్టి ఇవన్నీ ఉండాలని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ చాలా కార్యక్రమాలు అయినప్పటికీ సోద ఆహ్వానించారు కాబట్టి పదిహేను కార్యక్రమాలు ఉన్నాయి అయినప్పటికీ మేము చూస్తే చాలా సంతోషం ఉంది ఐ విల్ పెరి మీకు మీ కుటుంబాల భగవంతుడు సహాయం చేయాలి తప్పకుండా నేను చెప్పిన దాన్ని కొన్ని పాటించండి కనపడదు కాబట్టి ఇవన్నీ ఈ అద్భుతమైన గుణాలను రావాలి అంటే తప్పకుండా మనిషి మానసికంగా ఆగిపోయింది అన్నిటికంటే అద్దె మనిషిలో పాజిటివిటీ చాలా బాగుంది నువ్వు మామూలుగా ఏ కోణంలో చూస్తే ఆ కోణం అర్థమవుతుంది ఓ మనిషిగా చూస్తే చాలా ఉత్తర్వులను చూస్తే కనపడతారు లేదా ఇది పనికోవాలంటే మనం చూసే దృక్పథం ఆలోచన విధానం చాలా ఇంపార్టెంట్ పాజిటివిటీ అంటే చిన్న ఎగ్జాంపుల్ ఒక డాక్టరే ఉంటాడు పేషెంట్ వస్తాడు అయినా నేను నూరు ఆపరేషన్ చేశాను నూరు మంది బ్రతికారు నువ్వు కూడా బ్రతుకుతా ఉంటే ఈ పొద్దు పోయేవాడు వారం తర్వాత పోతాడు అత కాకుండా నీకు అత అయిపోయింది నేను ఆపరేషన్ చేశాను ఏ ఒక్కడు మిగలేదు నువ్వు కూడా మిగలవ్ చెప్పినా ఉంటాడు వారం తర్వాత అంటాడు దిస్ కాల్ నెగిటివిటీ అంటాం దాని పాజిటివిటీ అంటాం కాబట్టి ఏదైనా కూడా ధైర్యంగా ఆత్మవిశ్వాసంగా దృఢంగా నేను చేయగలను అనేది పాజిటివిటీ ప్రతి ఒక్కరికి నా ఛాలెంజ్ నేను చేయగలను అని చెప్పి నెగిటివిటీ అసమర్థత ఇవన్నీ రావాలి మనిషికి ఆరోగ్యంతో పాటు ఈ గుణాలనేది రావాలని తప్పకుండా పెద్ద చెప్పి యోగా గాని ధ్యానము కానీ భక్తి గాని నైతిక విలువలు కానీ మనిషి ఛాలెంజ్ పడుతుంది అన్నిటికంటే వెరీ ఇంపార్టెంట్ వెజ్ నాన్ వెజ్ నాన్ వెజ్ తిరుమల అరవై డెబ్బై పదిహేను ఎందుకంటే నాన్ వెజ్ మనిషికి చాలా చర్య చేస్తుంది అనారోగ్యం వస్తుంది మానసికంగా కూడా క్రూరత్వం కొద్దిగా వస్తుంది కానీ వెజిటేరియన్ లో ఆ మనిషికి సాఫ్ట్నెస్ వస్తుంది మృదుతరం వస్తుంది బలిస్తం వస్తుంది పాజిటివిటీ వస్తుంది లైఫ్ పెం పెరుగుతుంది గ్లామర్ కూడా మీరు మటన్ తినోళ్ళ కంటే మటన్ తినోళ్ళకి గ్లామర్ చేస్తే బాగుంటుంది ఆలోచన విధానం కూడా బాగుంటుంది కాకుండా నెమ్మది రావడం కాకుండా మంచిగా మాట్లాడడం కూడా పెరుగుతుంది పెరుగుతుందని చెప్పి మీరు గుర్తు చేస్తున్నాం కాబట్టి ఏదైతే మనకి అన్నిటికంటే అతి ముఖ్యమైన మనిషికి మనకి రిట్లెస్ ఆభరణం కాదు అదే విధంగా లేకపోతే డబ్బు వ్యాభరణాలు కర్మలు ఒక వ్యక్తికి మాట్లాడే తీరు చాలా ఇంపార్టెంట్ అంటే చాలా చక్కగా నెమ్మదిగా నిదానంగా మాట్లాడి నేర్చుకుంటే కోట్లాడు రావు రంపులు రావు కలహాలు రావు మనశ్శాంతి ఉంటుంది అంటే నెమ్మదిగా మాట్లాడేది చాలా స్మూత్ గా ఆలోచించి ఆచి తూచి నెమ్మదిగా మాట్లాడాలంటే ధ్యానం చేస్తేనే ఆ డబ్బుతుంది అది కూడా గుర్తుపెట్టుకోవాల్సింది తర్వాత సహాయం చేసే గురువు చాలా ఇంపార్టెంట్ ప్రపంచంలో మన జీవితం కాబట్టి ఇతరులకు సహాయం చేయడం ఆనందం సంతృప్తి హాయి ఎక్కడ లభించదని చెప్పే సందర్భంగా ఈవెన్ ముస్లిం మైనార్టీలకు కూడా సంపాదనలో ఒక పర్సెంట్ దానం ఇవ్వాలని కాబట్టి మనం కూడా మన కుల దాంట్లో ఏదో కొద్ది దానం చేసే మనస్తత్వం ఉంటే ఆ మనిషికి సహాయం చేస్తాడు మానసిక ఆనందం కూడా ఉంటుంది నేను లెక్చర్ గా చాలా మంది సహా చేశాను కూడా అదే విధంగా ఇప్పుడు కూడా ఈ కష్టపడే మనస్తత్వం ఆ శక్తి ఆ సామర్థ్యం పెరుగుతుందని మీకు తెలియజేస్తున్నా అదే సమయంలో రెండవది ఈ ధ్యానం చేయడం వల్ల కొంతగా కోపం తగ్గాలి కోపం ఈ ప్రపంచంలో జరిగే అన్ని అనర్థాలకు అన్ని కష్టాలకు అన్ని నష్టాలకు అన్ని బాధలకు అన్ని సమస్యలకు కారణం కోపం కొంతమంది అతిగా కోపిస్తుంటారు చాలా డేంజర్ జీవితం కొంతమంది మీడియం ఉంటారు కొంతమంది చాలా స్మూత్ ఉంటారు ఎవరికైతే కోపం తక్కువగా ఉంటుందో శాంతంగా ఉంటారో శాంతపు సముద్రం కంటే గొప్పది అని చెప్తారు శాంతం ఉంటే చాలా మనిషి చాలాసారి గుర్తు పెట్టుకోవాలి రెండవది మాట్లాడే తీరు చాలా మోర్ ఇంపార్టెంట్ గమనించండి ఎవరైతే చాలా చక్కగా సూటిగా స్పష్టంగా జనరంజకంగా ప్రజాంగా మనుషుల హృదయానికి దూసుకున్న పాజిటివ్ గా అందరికి నచ్చేటట్లు మెచ్చేటట్లు మాట్లాడగలుగుతారో వాళ్ళ జీవితంలో చాలా అవుతారని చెప్పి ఈ సందర్భంగా ఈ సమాజానికి సేవ చేయడం ద్వారా మేలు చేయడం ద్వారా ఉపయోగపడడం ద్వారా మనందరము మన జీవితాలను చరితార్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అగ్ధ ఉంది ఈ సమాజానికి సేవ చేయాలంటే తప్పకుండా ప్రతి ఒక్క మనిషి శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి అదే సమయంలో మానసిక మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండాలి చాలా మంది శారీరక ఆరోగ్యం శ్రద్ధ వహిస్తారు కానీ మానసిక ఆరోగ్యం కూడా చాలా అతి ముఖ్యమైన జీవితంలో దాని మీద శ్రద్ధ వహించడం లేదు మానసిక ఆరోగ్యం కావాలంటే తప్పనిసరిగా ధ్యానము కానీ యోగా వంటి కార్యక్రమాలను మనం అమలు చేయవలసిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా మానసిక ఆరోగ్యం రావాలంటే ధ్యానం చేయాలి ధ్యానం వల్ల కలిగే లాభాలు చాలా విస్తృతంగా చాలా అపారంగా ఉంటాయని నేను దృఢంగా నమ్ముతున్నాను కారణం ఏమంటే ఒక మనిషి జీవితంలో శారీరకంగా బాగుండాలి ఆరోగ్యం బాగుంటుంది ఆరోగ్య మహాభాగ్యం చెప్తారు కాబట్టి శారీరక ఆరోగ్యం మీద శ్రద్ధ వహిస్తూనే మానసిక ఆరోగ్యాన్ని కూడా చాలా మంది అంశం మీద దృష్టి పెట్టారు ఈ ధ్యానం చేయడం వల్ల మనిషికి ఏ ఉపయోగకరత నేను భావిస్తున్నానంటే ఈ సమాజంలో ఈ వ్యవస్థలో ఈ పోటీ తత్వం ఉండే దాంట్లో ప్రతి ఒక్కరికి నాకైనా మీకైనా ఎవరికైనా వర్క్ కల్చర్ ఇస్ బోర్ ఇంపార్టెంట్ వర్క్ కల్చర్ అంటే కష్టపడి పనిచేన ఒక ఆలోచన ఒక తపన ఒక ఉద్దేశం ఒక లక్ష్యం ఒక అభిప్రాయం ఒక ఏం టార్గెట్ ఈజ్ ఇంపార్టెంట్ ఏ ఏ వ్యవస్థకైనా కష్టపడే మనస్తత్వం చాలా ఇంపార్టెంట్ నేను స్వయంగా చూసినా నేను లెక్చర్ గా పద్నాలుగు గంటలు కష్టపడినా ఎమ్మెల్యేగా పదహారు గంటలు కష్టపడినా మంత్రిగా పద్దెనిమిది గంటలు కష్టపడినా కష్టపడడం ఆనందం సద్కృప్తి హాయి దేనితో రాలని చెప్పే సందర్భం గుర్తు